అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు శనివారం, మాఘ శనివారం. ఈ రోజున వెంకటేశ్వర స్వామి మహాత్యంలోని ఒక భాగాన్ని విందాం. నారాయణపుర నృపుడు ఆకాశరాజు కుమార్తె పద్మావతీదేవి. అందచందాలకు ఆకర్షితుడైన శ్రీనివాసుడు ఆమెను వివాహం చేసుకొనగా అనుకున్నాడు. రాజదంపతుల అభిప్రాయంకై తల్లి వకులమాతను నారాయణపురం పంపాడు. శ్రీనివాసుని మది పరిపరి విధాలుగా ఆలోచించసాగింది. నేను నా తల్లిని పంపి తిని కదా, మా తల్లి చెప్పినట్లు తమతో వినయంగా ఆ రాజదంపతులు అంగీకరిస్తారా? నన్ను తన అల్లునిగా ఆకాశరాజు స్వీకరిస్తారా? విషయము విన్న రాజు కోపంతో తన తల్లిని శిక్షించ శిక్షిస్తాడా? ఇలా ఆమె తిరిగి వచ్చేసరికి ఆందోళనతో ఉన్నాడు. అంతవరకు నేను ఎలా ఉన్నా ప్రశాంతంగా ఉండగలను. నా నాకు నేనుగా మరి ఒక ప్రయత్నం చేస్తే ఎలా ఉంటుంది అని నిశ్చయించుకుంటాడు శ్రీనివాసుడు. శ్రీనివాసుడు ఎరుకలసానిగా రాజమందిరంలో ప్రవేశిస్తాడు. సోబి సోది చెబుతానమ్మా సోది చెబుతాను అంటూ జరగబోయేది చెప్తా సోది చెప్తానమ్మా, బెజవాడ కనకదుర్గమ్మ, శ్రీశైల భ్రమరాంబికమ్మ, కంచి కామాక్షమ్మ, మధుర మీనాక్షమ్మ, ఉజ్జయిని మహాకాళి, కలకత్తా కాళి, అలంపుర జోగులాంబ, నా పలుకులు సత్యం తల్లి. ధరణీదేవిని ఉద్దేశించి ఎరుకుల స్వామి రూపంలో ఉన్న శ్రీనివాసుడు ఇలా అనెను. ఓ తల్లి, నీ బిడ్డ కలలో కనిపించిన సుందరాంగుడు జగదేక వీరుడు సామాన్యుడు కాడే. అతడు నారాయణవనంలో ఏనుగు దాడి నుంచి తప్పించినవాడు, నీ బిడ్డ మనసు గెలుచుకున్నవాడు సాక్షాత్ శ్రీమన్నారాయణుడే. ఆశ్రమవాసి అని చులకనగా వద్దే తల్లి, నిలువున మాలవాడు నిండు పున్నమి చంద్రుడే, ఏడేడు జగములు ఏలేటివాడు నీకు కాబోయే అల్లుడు. ధరణీదేవి చివరికి అంగీకరించగా ఆకాశరాజు ఆనందిస్తాడు. ఇంతలో రాజభటులు వచ్చి, మహారాజా, మీ దర్శనం కోరి ఆశ్రమవాసి పేరు వకుళమాత ఎదురు చూస్తున్నారు అని చెప్పగా ఆకాశరాజు సింహాసనం పై నుండి తటక్కన లేచి ద్వారం ద్వారా వెళ్ళి స్వయంగా ఆహ్వానించి ఆమెకు మర్యాదలతో జలం ఇస్తారు కాళ్ళు కడుక్కోవటానికి కాళ్ళు కడుక్కోవటానికి. అలా కాళ్ళు కడుక్కున్న తర్వాత వాళ్ళని మహా మంచిగా సత్కరిస్తారు. మహారాజా, మీరు మన్నిస్తే ఒక విన్నపం చెప్పదలుచుకున్నాను అనగా, అయ్యా, మీరు వయసులో పెద్దవారు, మాకు మాతృమూర్తి లెక్క పూజనీయులు, నిస్సంకోచంగా మీ అభిప్రాయం చెప్పండి అనగా, నా కుమారుడు శ్రీనివాసుడు, మీ కుమార్తె పద్మావతీదేవి ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడి వివాహం చేసుకోవాలని అనుకుంటున్నారు. మీరు పెద్ద మనసుతో అంగీకరించాలి అనగా ఆకాశరాజు ఎంతో వినయంగా, అమ్మా, దీనికి అంతగా ప్రాధేయపడాలా? నారద మహర్షుల వారు మీ సంబంధం గురించి తెలియచేశారు. సాక్షాత్ శ్రీ మహావిష్ణువే మా ఇంటి అల్లుడు అవుతుంటే కాదనగలమా చెప్పండి?
పిల్లల అభీష్టం ప్రకారం వారి వివాహం తప్పకుండా త్వరలో జరిపిద్దాం. బృహస్పతి శుకమహర్షులు వర్తమాన పంపగా తక్షణమే నారాయణపురంకు వచ్చారు. మహర్షులు విషయం వివరించి మంచి ముహూర్తం నిర్ణయించమని బృహస్పతి వారిని కోరగా వధూవరుల వివాహం వింశతి వర్గముల పరీక్షించి తిథి, వార, నక్షత్రాలు, యోగాలు, కరములు పరిశీలించి నిర్ణయించే పద్మావతి శ్రీనివాసుల వివాహము వైశాఖ మాసం శుక్లపక్షం దశమి గురువారం రాత్రి పదమూడు గడియల సమయంలో కళ్యాణ ముహూర్తం ప్రకటించారు. లగ్నపత్రికలు రాయబడి ముల్లోకాలకు ఆహ్వానం పంపారు. అతిథులు అందరినీ ఆహ్వానించారు. పద్నాలుగు లోకాలు మురిసిపోయినవి, ఆనందించారు. అతిథుల కోసం విశ్వకర్మ సకల సదుపాయాలు నివాసపురం నిర్మించారు. పెళ్లి రోజు సమీపిస్తున్నది. చేతిలో చిల్లి గవ్వలేదాయే. నారద మహర్షి సలహా మేరకు కుబేరుణ్ణి సంప్రదించగా పెళ్లికి కావలసిన ధనం యావత్తు ఇచ్చుటకు తన సంసిద్ధ వ్యక్తం చేశారు కుబేరుడు. అసలుకు వడ్డీ ఇస్తానని చెప్పగానే తమరి మాట కాదనగలనా ప్రభు? యుగధర్మం అనుసరించి మీరు రుణపత్రం రాసిస్తే ధనం ఇస్తాను అనగా కలియుగాంతం వరకు నేను ఈ తిరుమల కొండ మీద వెంకటేశ్వరునిగా వెలిసి ఏడు కొండల వానిగా పిలువబడతాను. నా భక్తులు సమర్పించు కానుకలు కాసులు వడ్డీగా యుగాంతం వరకు చెల్లిస్తాను. వడ్డీ అసలు మా అన్నయ్య శ్రీ గోవిందరాజుల వారు సమర్పిస్తారు. నాకు వచ్చు కానుకలు కొలిచి మీకు అప్పగించగలరు. పదునాలుగు సంఖ్య గల శ్రీరామముద్ర నిష్కములను కుబేర వద్ద తీసుకుని వచ్చి నూరు శ్రీరామ ముద్రికలను శ్రీరామ ముద్రికల వడ్డీని కింద నెలకు వడ్డీ లెక్కను చెల్లించుటకు అంగీకరించను. నేను నా సమ్మతితో రాసి ఇస్తున్న వృతపత్రం రుణపత్రం ఇట్లు శ్రీనివాసుడు తిరుమలగిరి వెంకటాద్రి వెంకటాచలం అని పత్రం రాసిచ్చాడు. పెళ్లి సందడి మొదలైంది. బ్రహ్మ రుద్రాది దేవతలు ఇంద్రాది దేవతలు తరలివస్తున్నారు. పార్వతి సరస్వతీ మాతలు శ్రీనివాసుని శిరసమున తల తైలం నుంచి శచీదేవి అరుంధతి మొదలైన పుణ్యస్త్రీలు మంగళస్థానాలు చేయించారు. పుణ్యగణ బుగ్గల మీద చుక్కదిద్ది హారతులు ఇవ్వగా శ్రీనివాసుడు పెళ్లి కుమారుడయ్యాడు. శ్రీనివాసుని చేత వశిష్ఠ మహర్షి వశిష్ఠ మహర్షి స్నానత పుణ్యవాచక వివాహిత కర్మలను చేయించాడు. మంగళ వాయిద్యాలు మ్రోగుచుండగా బ్రహ్మ మహేంద్రాది దేవతలు నారాయణాది మహర్షులు వెంటరాగా బంధుమిత్ర సపరివారి సమేతంగా నారాయణపురం చేరారు. మగపిల్లవారికి ఆకాశరాజు దారజ దంపతులు సాదర స్వాగత సత్కారాలు చేసి విడిది మందిరంలో సేద తీరమని వసతి ఏర్పాట్లు చేశారు. పెళ్లి కుమార్తె పద్మావతిచే దేవగురు బృహస్పతి గౌరీ పూజ, కులదేవత పూజ చేయించారు.
శ్రీనివాసుని చేయించ శ్రీనివాసునికి చేయించే వరపూజను వశిష్ఠుడు. మండల వాయిద్యాలు మ్రోగుచుండగా వశిష్ఠ బృహస్పతి మొదలగు మహర్షులు మాంగళ్యధారణ మంత్రం పఠించి వధువు పద్మావతి కంట వరుడు శ్రీనివాసుడు మాంగళ్యధారణ చేశాడు. ముత్యాల తలంబ్రాలు మిలమిల తలతల మెరవగా తలంబ్రాల తంతు కన్నులు విట్ప కన్నుల పండుగగా ముగిసింది. నవరత్న ఖచ్చిత స్వర్ణ కిరీటధారణ గావించెను అల్లుడుకు ఆకాశరాజు. కొత్త దంపతులకు అభినందనలు తెలిపి తమ తమ తావులకు తరలి వెళ్లారు బంధుమిత్రులు. కొడుకు కోడలతో ప్రయాణానికి సిద్ధమైన వకులమాతతో వశిష్ఠుల వారు ఇలా అంటారు. నూతన దంపతుల వివాహమైన ఆరు మాసాల వరకు కొండ ఎక్కరాదు అనగా ఇప్పుడు ఏమి చేయాలని ఆలోచించండి. శ్రీనివాస పద్మావతులు ఆరు మాసాలు మా ఆశ్రమంలో మా ఆతిథ్యంలో ఉంటారని పలికారు అగస్త్య మహర్షుల వారు. అప్పగింతల సమయంలో తప్పదు కన్నీళ్లు, ఆడపిల్ల తల్లిదండ్రులు అందుకు మినహాయింపు కాదు. కాబట్టి ఆకాశరాజు ధరణీదేవి దంపతులు రాజదంపతులు కన్నుల నిండుగా సుడులు తిరుగుతుండగా కన్నీరు కార్చి, మీ కుమార్తె పద్మావతికి ఏ లోటు రానివ్వము, మా కన్నబిడ్డ వలె చూసుకుంటామని వకులామాత కోడల్ని అక్కున చేర్చుకొనింది. రాజదంపతులు వెంటరాగా అగస్త్య మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. అగస్త్యుల వారు నూతన ఆశ్రమం నిర్మించారు. వెంకటాచలము బయలుదేరి వెళ్ళెను వకుళమాత. ఆశీస్సులు అందజేసిరి మునివర్యులు. ఆరు మాసాలు ఆరు రోజులుగా ఆనందంతో గడిపారు నవదంపతులు. ప్రతిరోజు ఒక మధుమాసంగా, ప్రతి రాత్రి ఒక పున్నమి రాత్రి వలె ఆనందించారు. గంపల కొద్దీ సారా దాసదాసి జనులు కావిల్లు మ్రోయ శ్రీనివాస పద్మావతీదేవి వెంకటాచలమ పయనమయ్యారు. వెంకటాద్రిపై నూతన దంపతులు గృహప్రవేశం జరిగింది. సప్త ఋషులు వేదఘోష ముత్తైదులతో శుభ గీతికలు ఆలపించగా పద్మావతి శ్రీనివాసులు ఇంటిలో అడుగుపెట్టగా వకులమ్మ నేత్రాలు ఆనంద బాష్పాలతో ఆనందంగా నిండెను. శ్రీనివాస పద్మావతిల గృహ గృహస్థ ఆశ్రమం మంగళకరంగా సాగింది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. అందరూ కాలానికి లోబడి తమ తమ ప్రస్థానములు కొనసాగిస్తూ ఉంటారు. ఆకాశరాజుకు అంత్యకాలం సమీపించింది. అవసాన దశలో ఆకాశరాజు అపస్మారక స్థితిలో ఉండెను. పైనుండగా రాజవైద్యులు నిరాశ పరిస్థితి ఆశాజనకంగా లేదని చెప్పారు. కుమార్తె అల్లుని వర్తమానం పంపారు. పద్మావతి శ్రీనివాసులు నారాయణపురం చేరగా తండ్రిని చూసి దుఃఖసాగరంలో మునిగింది. ఆప్యాయంగా మామగారిని సృష్టి పలకరించాడు. కన్నులు తెరిచి ఆకాశరాజు అల్లుడిని చూసి పరవశించాడు. శేషశయనుడు పన్నగలోచనుడు శ్రీ మహావిష్ణువు దర్శనం చేసుకుని నారాయణ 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 అంతిమ శ్వాస విడిచెను ఆకాశరాజు. జ్యోతి రూపంలో వెలువడిన ఆకాశరాజు ఆత్మ శ్రీ మహావిష్ణువులో ఐక్యమైంది. ఆకాశరాజు పరిపాలించిన నారాయణపురంను అతని కుమారుడు వసునాయకుడు పరిపాలించుచుండగా తొండమాను పాలకునిగా తొండమానునకు రాజ్యాభిషేకం చేయునకు ధర్మబద్ధంగా మీ మీ రాజ్యాలు పరిపాలించుటకు పెద్దలు నిర్ణయం చేశారు. వసునాయకుడు తొండమానుడు పెద్దల నిర్ణయాన్ని ఆమోదించారు. శ్రీనివాస పద్మావతి పద్మావతిలు వెంకటాచలం చేరుకున్నారు. తన నాథుడు మరలా వివాహం వివాహం చేసుకున్నాడని తెలిసి లక్ష్మి పరుగు పరుగున వెంకటాచలం చేరింది. వనము పద్మావతితో వనమున పద్మావతితో విహరించుచున్న శ్రీహరిని చూసి కోపం పట్టలేక ఇలా అనింది. ఓ నాదా, నేను మీరే సర్వస్వం అని అహోరాత్రులు మిమ్మల్ని తలుచుకుంటూ మీ ధ్యానంలో కరవీరపురమున కాలం గడుపుతూ ఉండగా మీరేమో ఇక్కడ మరలా వివాహం చేసుకుని వనవిహారం చేస్తున్నారు. జగద్రక్షక శ్రీహరి లక్ష్మీనాథుడు పేరు పొందిన మీకు ఇది న్యాయమా చెప్పండి అని కోపంతో అన్నది మహాలక్ష్మి. ఎర్రబడిన కళ్ళతో పద్మావతిపై ఒకసారి చూసి, వివాహమైన వ్యక్తిని పెళ్లి చేసుకునుట నీకు మనసెలా వచ్చింది? నీకు ఇది ఉచితం కాదు, నాకు తీరని ద్రోహం చేశావు కదా అని లక్ష్మి అనగానే, అయ్యా, నాకు నా నాథుడు ఇంతకు ముందే వివాహమైన సంగతి మీరు వచ్చి ఇప్పుడు చెప్పు వరకు తెలియలే తెలియదు. మీరు వారి ప్రథమ పత్ని అని నాకు ఆ సంగతి ఇప్పుడే తెలిసింది. ఆయనకు ఇంతకు ముందు మునిపే పెళ్ళి అయిన సంగతి తెలిస్తే నేను తిరిగి వివాహం చేసుకుంటానా చెప్పండి? సాటి ఆడదాని బాధ ఆడదాని బాధ అర్థం చేసుకోలేని దానిని కాదు. ఆడదాని బాధని ఆడదానికి ఆడదే శత్రువుగా మారుతానా చెప్పండి? ఆయన మీద ఒట్టు, నాకు ఏమీ తెలియదు అని పద్మావతి వివరంగా నిజాయితీగా లక్ష్మీదేవి కొంత శాంతించింది. అయితే దీనంతటికీ కారణం వెన్నెల దొంగ శ్రీ కృష్ణమూర్తిగా గుర్తించింది. అయినా ఇప్పుడు ఏమి చేయగలం పద్మావతికి కర్తవ్యం లక్ష్మి అనగా, నాకేమీ తెలియనక్క, మన నాథుడిని అడిగి తెలుసుకుందాం. ఇరువురు సతులు వాదులాడుకున్న సమయంలో అడుగులో అడుగు వేసుకుంటూ ఏడడుగులు వెనక వెళ్ళి సాలగ్రామ శిలారూపంలోనికి మారిపోయాడు శ్రీనివాసుడు. మీరే చెప్పండి నాదా, మా ఇరువురికి మీరు ఎట్లా న్యాయం చేస్తారు? వెనుక వెనుక తిరగగా సాలగ్రామ శిలా శిలారూపంగా మారిన శ్రీనివాసుని గావించి అవాక్కయ్యారు లక్ష్మీదేవి పద్మావతి.
బాధతో కన్నీరు మున్నీరుగా విలపించారు. చింతపడవద్దు ఓ నా సతులారా అనగా, చింతించక ఆనందపడమంటారా స్వామి? మీ రూపం చూసి బాధగా అన్నారు లక్ష్మీ పద్మావతి. మనమేమి చేసినను అది లోక కళ్యాణం కోసమే లక్ష్మి. అయినా నీవే కదా పద్మావతిని పెళ్లి చేసుకోమని అడిగితివి. నేనే నా స్వామిని ఎప్పుడు అని తెల్లబోయింది లక్ష్మీదేవి. ఒక్కసారి గత జన్మను గుర్తు చేసుకో. రామావతారంలో నీవు నీ కోరిక కోరితివి. మనం వనవాసంలో ఉండగా ఒకరోజు బంగారు లేడిని చూసి దానిని తీసుకురమ్మని నీవు కోరగా, సృష్టిలో బంగారు లేడి ఉండదని, అది మాయలేడి అని నేను వారించాను. నీవు వినలేదు. నీ కోరిక తీరుటకు నేను ధనుర్బాణాలు ధరించి వేటకై వెళ్ళగా రావణాసురుడు నిన్ను అపహరించు సమయంలో నీవు స్పృహ తప్పిపోడుగా అగ్నిదేవుడు తన సంరక్షణతో వేదవతిని స్థానంలో నుంచి నిన్ను రక్షించి రక్షించాడు అగ్నిదేవుడు. లంకలో అశోకవనంలో ఉన్నది వేదవతి. పన్నెండు మాసాలు వనవాసం ముగిసిన తరువాత రావణ సంహారానంతరం విభీషణుని రాజుగా చేసి మనం అయోధ్య నగరం చేరితిమి. నేను అయోధ్య రాజుగా పట్టాభిషేకుడై జనకరజకంగా పాలన సాగిస్తున్న సమయంలో ప్రజావాక్య పాలనకై ఒక సామాన్య పురపౌరుడు పన్నెండు నెలలు లంకలో ఉన్న సీతను శ్రీరాముడు తిరిగి చేపట్టెను. సిగ్గుమాలిన రాముడు అన్న మాటలు నీ చెవును పడి ప్రజావాక్కుకు కట్టుబడి నిన్ను శీల పరీక్ష కోరగా నీవు అగ్నిప్రవేశం గావించావు. ఆ సమయంలో తన రక్షణలోనున్న నిన్ను తిరిగి నాకు అప్పగించి మాయాసీతగానున్న వేదవతిని తిరిగి తన రక్షణలోకి తీసుకొనెను. అప్పుడు నీవు వేదవతిని చూస్తివి. నా గురించి అన్ని బాధలు పడి పన్నెండు నెలలు లంకలో అశోకవనం కింద ఉన్న వేదవతికి ప్రత్యోపకారంగా చేయుటకు నన్ను నీవు ఈ కోరిక కోరితివి, వేదవతిని వివాహం చేసుకోమని. అప్పుడు నేను అన్న మాటలు ఒక్కసారి గుర్తు చేసుకో లక్ష్మి. రామావతారంలో ఏకపత్రుడును, మరొకరిని వివాహం చేసుకోలేటం సాధ్యం కాదు. తదుపరి అవతారంలో నీ కోరిక తప్పక నెరవేరుతుంది అని పలికితిని కదా. ఆ వేదవతియే ఈ పద్మావతి అని వివరించను. అయ్యా, ఎంత పని జరిగింది! నా తొందరపాటుతో పద్మావతి పెళ్లి ముచ్చట మూడు నాలుగు ముచ్చటగా ముగిసిందా అని వధువు ఆశలు ఆవిరైనట్టేనా? పద్మావతికి తీరని బాధ కలిగించాను స్వామి, నన్ను మన్నించండి అంటుంది లక్ష్మి. పద్మ, మీరిరువురు శ్రీదేవి భూదేవిగా నా హృదయస్థానంలో కొలువై ఉంటారు. మానవులు కడగట్లు వేతర్లు తీర్చ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వరుడిగా కలియుగంలో తిరుమలలో భక్తుల కొంగు బంగారమై వారి కోరికలను సిద్ధింపచేద్దాం అని వారిరువురిని ఓదార్చాడు. ఆ విషయం సాలగ్రామ శిలగా మూర్తిగా అర్చమూర్తిగా శ్రీదేవి భూదేవిలను హృదయపీఠం నిలుపుకొని భక్తుల మనోభి మనోభీష్టాలన్నీ తీరుస్తూ నిత్య కళ్యాణంలో అందుకొనుచు కలియుగంలో వెలసిన శ్రీ వెంకటేశ్వరుడే సాక్షాత్తు శేషశయనుడు, పాలకడలిని పవనించు శ్రీ మహాలక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువు. అలా వైకుంఠం, ఇలా తిరుమల. నిజానికి శ్రీదేవి భూదేవి ఇరువురు కాదు, వారిరువురి ఒక్కరే. సంపదలకు నిలయం శ్రీ మహాలక్ష్మి, భూదేవియే భూమాత. భూమాత ఆలంబనంగా సంపదలు సృష్టించి జరుగుతుంది. సమస్త మానవాళిని మానవాళిని సమస్త ప్రకృతి భారం మోయనది భూదేవియే. ఆ ఇరువురి సతులు శ్రీ వెంకటేశ్వరి అవతారాల పరమార్థంగా అయింది.